Praanya నెలకోసారి వేస్తున్నాం. అంత ముందే వాడిన నాటికేమో పిండి రాలతం ఒకటి, షైనింగ్ తగ్గుతుంది. కవర్లు కడితే సగానికి సగం డ్యామేజ్ అయ్యి అవి మామూలుగా కుళ్ళిపోవటాలు అలా జరిగాయి. అది గొగ్గు వచ్చేది. Praanya వాడితే ఏంటంటే పూత పిందె అంత రాలతలేదనమాట. కాయ తొడిని గట్టితనం కానీ నాణ్యత కానీ కాయ రౌండ్ షైనింగ్ కానీ ఇది బాగా వస్తుంది. కాయ సైజ్ అది వస్తుంది, బాగుంటుంది నీట్గా. మామూలుగా నునిపోతుంది అనమాట కాయ. వాళ్ళ కాయ షైనింగ్ బట్టి మన దగ్గరికి కాయలు ఆగవు, వెళ్ళిపోతాయి. తోటలకు ఎక్కడికే వచ్చి కోసుకుని వెళ్ళిపోతారు. అంత ముందు కన్నా ఎకరానికి 2-3 టన్నుల దాకా పెరుగుతుంది. ఆ సీటు కుళ్ళుడికి వాటికి అన్నిటికీ పనిచేద్దండి. అది మామూలుగా ఇట్ట పండు వచ్చిన తోట మామూలుగా ఇట్లా కొర్రి తెగులల్లో వచ్చిద్దండి. తోట తెల్లబడతాం అది గట్టగా కొక్కరి తెగులు చిన్న చిన్న ఆకు వేయటం అట్ట వచ్చినప్పుడు ఈ రెండు కలిపి కనుక కొడితే మామూలుగా మళ్ళీ నల్లబడుతుంది. కట్ తిరగగానే మళ్ళీ మామూలుగా వచ్చే కొమ్మ బాగానే వస్తుంది, మళ్ళీ నలుపుగా బాగానే వస్తుంది, అది సెట్ అవుతుంది. అది సంవత్సరం మీద 3 సార్లు చేశానండి నేను.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరి మండలం మేలంపూడి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు జంగా శివరామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. శివరామకృష్ణారెడ్డి గారు మన Mutate company Avani Sudhi Praanya Cheeto వాడారు. ఏ పొలానికి వాడారు, ఏమేమి మార్పులు గమనించారు, అసలు ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ పంటల్లో అనుభవాలు ఉన్నాయనే విషయం తన మాటలో తెలుసుకుందాము. మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయాలు చేస్తున్నారు?
అంటే మామూలుగా జామ తోట వేసి 7 సంవత్సరాలు అవుతుంది. మీది తీసుకుని 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాను నేను. 3 సంవత్సరాల నుంచి కాయ నాణ్యత కానీ ఎంత బాగుంటుంది, పిండి కానీ పిండి రాలకుండా ఉంటుంది. Praanya ఎక్కువ వాడుతున్నా, స్వీట్ కూడా కొడుతూ ఉన్నా, అవని శుద్ధి వాడుతున్నా అప్పుడప్పుడు.
అంటే సంవత్సరానికి ఎన్నిసార్లు ఇస్తున్నారు అవని శుద్ధిని?
సంవత్సరానికి ఒకసారేనండి.
Praanya ఎన్నిసార్లు స్ప్రే చేస్తున్నారు?
Praanya నెలకోసారి వేస్తున్నాం. అంత ముందే వాడిన నాటికేమో పిండి రాలతం ఒకటి, షైనింగ్ తగ్గుతుంది. మామూలుగా అప్పుడేమో కొరక్రాణాన్ని మలాతిని కొట్టేవాడిని, ఇప్పుడు మలాతినను ఈ Praanya వాడుతున్నా. అంతకుముందు పిండి ఎక్కువ రాలేదు, కవర్లు కడితే సగానికి సగం డ్యామేజ్ అయ్యి అవి మామూలుగా కుళ్ళిపోవటాలు అలా జరిగాయి. అది గొగ్గు వచ్చేది. Praanya వాడితే ఏంటంటే పూత పిందె అంటే మామూలు కవర్లు కొట్టినాక కాయలు రాలిపోతాయి, పిందెలు రాలిపోతాయి. ఇది వాడిన తర్వాత అంత రాలతలేదనమాట. కాయ తొడిని గట్టితనం కానీ నాణ్యత కానీ కాయ రౌండ్ షైనింగ్ కానీ ఇది బాగా వస్తుంది. కాయ సైజ్ అది వస్తుంది, బాగుంటుంది నీట్గా. నీట్ వాడుతానా డ్యామేజ్లు కూడా రావట్లేదు. మామూలు కటింగ్ ఇప్పుడు 4 నెలలకు ఒకసారి కటింగ్ అయ్యం కానీ మళ్ళీ 4 నెలలకు ఒకసారి 5 నెలలకు ఒకసారి అట్లా కన్ను వస్తూ ఉంటుంది. అంటే భూములు అంటే 13-0-45 వదులుతాను నేను. అవని శుద్ధి ఒకసారి వదులుతాను. ఈ Praanya ఎక్కువ వాడుతున్నాను నేను. ఆ కాయ బాగా షైనింగ్ వస్తుంది, మామూలుగా నునుపు వస్తుంది అనమాట కాయ. వాళ్ళ కాయ షైనింగ్ బట్టి మన దగ్గరికి కాయలు ఆగవు, వెళ్ళిపోతాయి. తోటలకు ఎక్కడికే వచ్చి కోసుకుని వెళ్ళిపోతారు. అంత ముందు కన్నా ఎకరానికి 2-3 టన్నుల దాకా పెరుగుతుంది. పిండి ఏర్పాటు కానించే సాగించాలి దీన్ని. Praanya కానీ అది మళ్ళా తిని మామూలు పిండి నల్లికి కానీ సంబంధించింది కానీ రెండు కలిపి కొడితే బాగుంటుంది. ఆ సీటు కుళ్ళుడికి వాటికి అన్నిటికీ పనిచేద్దండి. అది మామూలుగా ఇట్ట పండు వచ్చిన తోట మామూలుగా ఇట్లా కొర్రి తెగులల్లో వచ్చిద్దండి. తోట తెల్లబడతాం అది గట్టగా కొక్కరి తెగులు చిన్న చిన్న ఆకు వేయటం అట్ట వచ్చినప్పుడు ఈ రెండు కలిపి కనుక కొడితే మామూలుగా మళ్ళీ నల్లబడుతుంది. కట్ తిరగగానే మళ్ళీ మామూలుగా వచ్చే కొమ్మ బాగానే వస్తుంది, మళ్ళీ నలుపుగా బాగానే వస్తుంది, అది సెట్ అవుతుంది.
ఇది ఎన్నిసార్లు స్ప్రే చేసి ఉంటారు సంవత్సరం మీద?
అది సంవత్సరం మీద 3 సార్లు చేశానండి నేను. అది సంవత్సరం మీద 3 సార్లు చేసి ఇది ఎక్కువ వాడతానండి నేను.